Hello friends, welcome back to our channel. లంచం ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు, వివిధ స్థాయి అధికారులకు మంచి ఆదాయ వనరు. ప్రభుత్వం ఇచ్చే జీతం సరిపోదో వేరే కారణమో తెలియదు కానీ చేతివాటం కామన్ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో చోట లంచం తీసుకుంటూ ఏసీబీకి అడ్డంగా పట్టుబడుతూ ఉంటారు ప్రభుత్వ ఉద్యోగులు. బెజవాడలో ట్రాఫిక్ కానిస్టేబుల్ చేతివాటం చూపించాడు. ట్రిపుల్ రైడింగ్లో పట్టుబడ్డ యువకులకు బుద్ధి చెప్పాల్సింది పోయి డబ్బులకు కక్కుర్తిపడి వంకర బుద్ధి చూపించాడు. చదువుకునే యువకుల వద్ద ఐదు వందల లంచం తీసుకుని వదిలేశాడు. ఈ వ్యవహారం కాస్త యువకులు వీడియో తీయడంతో బయటపడింది. యాక్సిడెంట్స్ నివారించడానికి విజయవాడ నగర వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో రాత్రి పగలు అనే తేడా లేకుండా విచ్చలవిడిగా వాహనాలు తనిఖీలు చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఈ తనిఖీల్లో వందల మందికి ఫైన్స్ వేస్తూ ప్రత్యేక కౌన్సిలింగ్ సెక్షన్ కూడా నిర్వహిస్తున్నారు. కానీ ఈ తనిఖీల్లో జేబులు నింపుకోవడం అలవాటు చేసుకున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ కాస్త బాగా చేతివాటం చూపిస్తూ అందిన కాడికి నొక్కేస్తూ ఫైన్స్ వేయకుండా దొరికిన వాహనాలను వదిలేస్తూ ఉన్నాడు. నిన్న రాత్రి జరిగిన తనిఖీల్లో కానిస్టేబుల్కు డబ్బులిచ్చిన యువకులు ఆ వ్యవహారం అంతా వీడియో తీయడంతో అసలు విషయం బయటపడింది. బెజవాడ సితార సెంటర్లో ఎప్పటిలానే తనిఖీలు చేస్తున్న ట్రాఫిక్ పోలీసులకు ట్రిపుల్ రైడింగ్లో ఓ యువకుడు దొరికాడు. సాధారణంగా అయితే వారికి మూడు వేలు ఫైన్ వేసి కౌన్సిలింగ్ ఇస్తారు. కానీ అలా చేయని ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ వారిని మూడు వేలు ఫైన్ కడితేనే బైక్కి ఇస్తా అంటూ అనడంతో చేసేది లేక అంత డబ్బు లేదని కానిస్టేబుల్ను ప్రాధేయపడ్డారు. దాంతో ఎంత డబ్బుందని విద్యార్థులను అడిగి వారి వద్ద ఉన్న ఐదు వందలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఎవరికీ కనిపించకుండా పేపర్లో పెట్టివ్వమని యువకులకు చెప్పడంతో అలానే ఓ పేపర్లో పెట్టి డబ్బులు ఇస్తూ మొత్తం వీడియో తీశారు ఆ యువకులు. యువకులు తీసిన వీడియోలో ట్రాఫిక్ కానిస్టేబుల్ గమ్మున వాళ్ళిచ్చిన పేపర్ తీసుకుని ఏమీ తెలియనట్లు చేతిలో మడత పెట్టేశాడు. ఇలా జరగడం నగరంలో ఇదే మొదటిసారి కాదు. గతంలో వంద ఇస్తే బండి ఇచ్చే రోజులు పోయాయి. ఏకంగా వంద కాస్త ఐదు వందలైంది. అక్కడక్కడ ఇలాంటి ట్రాఫిక్ కానిస్టేబుల్స్ చేతివాటం చూపిస్తూనే ఉంటారు. వెహికల్స్కి చలాన్లు వేయడం మీదనే కాకుండా ఇలాంటి వారిపై కూడా ఉన్నతాధికారులు ఫోకస్ పెట్టాలంటున్నారు బెజవాడ జనం. ఇదిలా ఉంటే దొంగలించిన సొమ్మును దొంగలు వాటాలు వేసుకున్న సీన్లు తెలుగు సినిమాల్లో చూసే ఉంటారు. అచ్చం అలాంటి సీన్ ఢిల్లీలో శనివారం చోటు చేసుకుంది. కానీ ఇక్కడ సొమ్ము పంచుకున్నది దొంగలు కాదు, పోలీసులు. ట్రాఫిక్ పోలీసులు వాటాలు పంచుకుంటూ కెమెరాకు చిక్కారు. ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించిన వాహనదారుల నుంచి వసూలు చేసిన లంచం సొమ్మును నిజాయితీగా వాటాలు వేసుకున్నారు. ఢిల్లీలోని Ghazipur Trilokpuri circle check post వద్ద విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులు తమ వాటాల పంపకం సీసీటీవీ కెమెరాల్లో రికార్డు అవుతోందనే విషయం మర్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. చివరకు విషయం Delhi lieutenant governor V K Saxena వరకు చేరింది. దీంతో తీవ్రంగా స్పందించిన ఆయన సదరు ముగ్గురు పోలీసులను సస్పెండ్ చేశారు. వారిపై శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.